వారిని స్పేస్లో అసలు ఎలాంటి వెల్డింగ్ చేయకుండానే రెండు మెటల్స్ కంప్లీట్గా అతుక్కుపోతాయా? అదెలా? హలో గైస్, సపోజ్ మనం భూమి మీద రెండు మెటల్స్ని అతికించాలి అంటే మెటల్కి ఎక్కడ అతికించాలో ఆ రెండు వైపులా బాగా వేడి చేసి ఆ తర్వాత రెండిటిని ఫ్యూజ్ చేస్తే అప్పుడు ఆ రెండు మెటల్స్ కంప్లీట్గా అతుక్కుపోతాయి. దానినే వెల్డింగ్ అంటారు. ఇది ప్రతి ఒక్కరూ చూసే ఉంటారు. కానీ స్పేస్లో ఇవేమీ లేకుండానే రెండు మెటల్స్ కంప్లీట్గా అతుక్కుపోతాయి. దానినే Cold welding అంటారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాసా గలీలియో అనే శాటిలైట్ని జూపిటర్ని స్టడీ చేయడానికి లాంచ్ చేసింది. ఈ స్పేస్ క్రాఫ్ట్ స్పేస్లోకి వెళ్ళాక దాని యాంటీనాని ఓపెన్ చేసుకుని మన ఎర్త్కి డేటా పంపాలి. కానీ అది ఓపెన్ అవ్వలేదు. ఎందుకంటే దానికి కారణం ఈ Cold welding. దాని యాంటీనాని టైటానియం అనే మెటల్తో తయారు చేశారు. అందువల్ల అది Cold welding ఎఫెక్ట్కి ఫ్యూజ్ అయిపోయి అతుక్కుని ఓపెన్ అవ్వలేదు. ఎందుకు స్పేస్లో మెటల్స్ ఇలా అతుక్కుపోతాయి అంటే మన భూమి మీద ఎయిర్ ఉంటుంది. ఆ ఎయిర్లోని ఆక్సిజన్ మెటల్ చుట్టూ ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి ఆక్సైడ్ లేయర్ని తయారు చేస్తుంది. అంటే రెండు మెటల్స్ని దగ్గరికి తెచ్చినప్పుడు వాటి మధ్య ఈ ఆక్సైడ్ లేయర్ ఉంటుంది కాబట్టి అవి అతుక్కోలేవు. అందుకే వెల్డింగ్ చేస్తే ఆ హీట్కి ఆ లేయర్ పోయి రెండు అతుక్కుంటాయి. కానీ స్పేస్లో గాలి ఉండదు, మొత్తం వ్యాక్యూమే. అందువల్ల ఎప్పుడైతే రెండు మెటల్స్ చాలా క్లీన్గా, ప్యూర్గా, సేమ్గా ఉంటాయో వాటిని దగ్గరికి తెస్తే మధ్యలో గ్యాప్ లేక అతుక్కుపోతాయి. interesting matter ఏమిటి అంటే ఆ రెండు మెటల్స్లో ఉన్న యాటమ్స్కి ఆ రెండు మెటల్స్ వేరువేరు కాదు, ఒక్కటే అని అనుకుని ఒక మెటల్ నుంచి ఇంకొక మెటల్లోకి ఎలక్ట్రాన్స్ ఫ్లో అవుతాయి. దీనికన్నా interesting విషయం ఏమిటి అంటే సేమ్ ఇదే ఫెనమినాన్ని లవ్ ఎట్ ఫస్ట్ సైట్కి రిఫర్ చేస్తారు. సపోజ్ ఒక పర్సన్ని చూడగానే బయలాజికల్గా, ఫిజికల్గా అండ్ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి అట్రాక్ట్ అవుతారు. టూ హార్ట్స్ మధ్య ఏ అడ్డు లేకపోతే రెండు ఒకటవుతాయి. ఇద్దరు ఒకటవ్వాలి అని అనుకుంటారు. ఎందుకంటే ఇద్దరిలో ఉండే సేమ్ ఎనర్జీ కనెక్ట్ చేస్తుంది అని చెప్తారు. టూ ప్యూర్ మెటల్స్ స్పేస్లో కనెక్ట్ అయితే అది Cold welding అంటారు. అదే టూ ప్యూర్ హార్ట్స్ కనెక్ట్ అయితే లవ్ బాండింగ్ అని చెప్తూ ఉంటారు. మరి మీరేమంటారు? మనం యాటమ్స్ లాగా ఆలోచిస్తే స్పేస్లో జరిగే Cold welding లాగా లవ్ అండ్ బెస్ట్ ఫ్రెండ్షిప్కి ఇదే ఫెనమినాన్ ఉంది అంటారా? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.